చాలామంది తల్లిదండ్రులు ఒక మాట ఊతపదంగా వాడుతూ ఉంటారు, ఊతపదంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ పదం ఏంది అని అంటే, వాళ్ళను కన్నాను కానీ వాళ్ళ రాతను నేను కనలేదు కదా, వాళ్ళకి ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు కదా, కడుపారా కని పెంచి పెద్ద చేసిన, విద్యాబుద్ధులు నేర్పించిన, వాళ్ళకు ఏది కావాలనో అది ఇచ్చిన, కానీ చివరికి నా పిల్లలు ఇలా తయారవుతారని నేను మేము ఊహించుకోలేదు అని కొంతమంది తల్లిదండ్రులు అనంగా అంటుండగా నేను విన్నాను. మనమందరం కూడా వినే ఉన్నాము. మరి నిజానికి పిల్లలు అలా తయారు కావడానికి అతి ముఖ్యమైన కారణం ఎవరు? పిల్లలు మన పిల్లలు ఇరవై పర్సెంట్ సమాజంలో, స్కూళ్ళలో, స్నేహితుల దగ్గర, మన పిల్లలు ట్వంటీ పర్సెంట్ సమాజంలో, స్కూళ్ళలో, స్నేహితుల దగ్గర నేర్చుకుంటే, ఎయిటీ పర్సెంట్ కుటుంబంలో తల్లిదండ్రుల దగ్గర, తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటారు. మరి ఇక్కడ బాధ్యతగా వ్యవహరించాల్సింది తల్లిదండ్రుల, సమాజమా, స్కూలా, స్నేహితుల అనంటే, ఇరవై మార్కులు బయట నుంచి వస్తే ఎనభై మార్కులు ఇంట్లో నుంచే వస్తున్నాయి. మరి ఈరోజు ఇప్పుడున్న కాలంలో పిల్లలు ఖరాబు కావడానికి, చెడిపోవడానికి అతి ముఖ్యమైన కారణం తల్లిదండ్రులే. ఎందుకనంటే తల్లిదండ్రులు నేర్పించాల్సిన విధంగా పిల్లలకు నేర్పించకపోవడం, ఏది ఇవ్వాలో ఏది ఇవ్వద్దో తల్లిదండ్రులకు తెలియకపోవడం, అడిగిందల్లా ఇవ్వడం, అడిగిందల్లా కొనియడం, వాళ్లకు నచ్చినట్టుగా మనము చేయడం, వాళ్ళకు అవసరమా కాదా అనే విషయాన్ని ఆలోచించకుండా వాళ్లకు మనము కొనియడం, ఇవ్వడం మూలాన వాళ్ళు చాలా వరకు చెడిపోతూ ఉన్నారు. మనము ఇంకా ఏం చేస్తాము అనంటే, మనము పిల్లల ముందు తల్లిదండ్రులుగా అనేక సార్లు కొట్లాడుకుంటూ ఉంటాం. పిల్లల ముందే మనము గలీజ్ గలీజ్గా తిట్టుకుంటూ ఉంటాం. పిల్లల ముందే ఇతరులను తిడుతూ ఉంటాం. పిల్లల ముందే ఇతరుల పట్ల అసూయతోటి, ఆవేశంతో వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటాం. ఇతరుల విషయాలను మనము చర్చిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారు.
మనము ఇతరులకు ఎలాంటి విలువ ఇస్తున్నాము, ఎలాంటి గౌరవము ఇస్తున్నాము అనేది వాళ్ళు మనలో మనల్ని కనిపెడతా ఉంటారు. దీన్ని గమనించక వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు అనే ఆలోచన ధోరణితో మన పని మనము చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఇవన్నీ వాళ్ళ మెదళ్ళలో, వాళ్ళ మనసులో నాటుకుపోయి రేపు పెరిగి పెద్దవారైన తర్వాత ఇప్పుడు వేసిన ఈ చిన్న చిన్న విత్తనాలు ఆ రోజుకు మొలకెత్తాయి. ఇంకా మనకు మనము తల్లిదండ్రులమైన మన తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు వయసు మీద పడి ఉంటారు. వాళ్ళకు ఎలాంటి గౌరవం ఇస్తున్నాము, వాళ్ళని ఎలాగా చూసుకుంటున్నాము అనేది కూడా మన పిల్లలు మనల్ని గమనిస్తారు. మన తల్లిదండ్రులను మన తల్లిదండ్రులకు మనం ఎలాంటి గౌరవాన్ని ఇస్తున్నాము, వాళ్ళను ఎలా చూసుకుంటున్నాము అనే ప్రతి విషయాన్ని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. రేపు మనం కూడా ఆ స్థితికి వచ్చినప్పుడు వాళ్ళు మనకి ఎలాంటి విలువనియ్యాలో, ఎలా చూసుకోవాలో మనము ఇప్పుడు మన తల్లిదండ్రులను చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఇలా అనేక విషయాలు పిల్లలు మన నుంచే, మన దగ్గర నుంచే నేర్చుకుంటారు. కాబట్టి మనము మన పిల్లల ముందు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహారం చేయాలి. ఉంటే ఉన్నదని చెప్పాలి, లేకుంటే లేదని చెప్పాలి. ఏది అవసరమో ఏది అనవసరమో అనే విషయాన్ని వాళ్ళకు విడమర్చి చెప్పాలి. గారాబం అనేది కొంతవరకు మాత్రమే ఉండాలి. అతి గారాబం చేసినమో అనర్థాలకు హేతుగా మారుతారు మన పిల్లలు. దీన్ని బట్టి ఆలోచించాల్సిన విషయం ఏందనంటే, మన పిల్లలు మనల్ని బట్టి, మన వ్యవహారాన్ని బట్టి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి, మనం ఇతరులతో మాట్లాడే విధానాన్ని బట్టి, మనం ఇతరులతో నడుచుకునే విధానాన్ని బట్టి, మనం ఇతరులతో ఎలా ఉంటున్నాము అనే విధానాన్ని బట్టి మన పిల్లలు నేర్చుకుంటారు. వాళ్ళు భవిష్యత్తులో ఒక మంచి పౌరులుగా తయారు కావడానికి లేక చెడ్డవారిగా తయారవడానికి ఎనభై పర్సెంట్ మనమే, అంటే తల్లిదండ్రులుగా మనమే తయారు చేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి. ఇరవై పర్సెంట్ సమాజంలో, స్కూళ్ళలో, స్నేహితుల దగ్గర నేర్చుకుంటే ఎనభై పర్సెంట్ ఇంట్లో, కుటుంబంలో, తల్లిదండ్రుల దగ్గర నేర్చుకుంటున్నారు.